హాయ్, హలో, నమస్తే, welcome to my channel RNVlogs2017. Today video మళ్ళీ 1 ఇయర్ తర్వాత మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటే స్కూల్ ఫ్రెండ్స్ అందరినీ కలిసామన్నమాట. సో ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాం gettogether. సో మల్లాపూర్ అనమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. హాయ్ చెప్తుంది కదా మీకు, వాళ్ళ ఇల్లు అనమాట, హేమ అని. సో అందరూ రాకపోయినా కూడా ఫస్ట్ టైం అయితే స్కూల్లో పెట్టుకున్నాము చాలా ఇయర్స్ తర్వాత. ఇది మళ్ళీ సెకండ్ టైం gettogether. So ఒక 15 మెంబర్స్ వచ్చారనమాట. అందరికీ కుదరలేదు రావడానికి సండే. అందులో ఒక మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే కూడా అయిపోయింది. సో అక్కడ సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి అనమాట. సో మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాం. సండే మొత్తం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేసి ఈవినింగ్ ఇంటికి వచ్చామన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో కొందరన్నా కలిసామన్నమాట. అందరూ వస్తే ఇంకా బాగుండేది. సో కొంతమంది కుదరలేదు, రాలేదు. సో వచ్చిన వాళ్ళ వరకు హ్యాపీగా కొన్ని కబుర్లు చెప్పుకొని మంచిగా లంచ్ చేసేసి కొంచెం డ్యాన్స్ వేసేసి ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. సో అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటే బాండింగ్ అనేది బాగుంటుంది. ఫ్రెండ్షిప్, చైల్డ్హుడ్ స్కూల్ ఫ్రెండ్స్ అంటే కలవడం అంటే గ్రేట్ కదా, నాకు అనిపిస్తుంది. ఒక అమ్మాయి అయితే కర్నూలు నుంచి వచ్చింది, ఇంకొక అబ్బాయి శ్రీకాళహస్తి నుంచి వచ్చాడు. చాలా లాంగ్ నుంచి వచ్చారన్నమాట వాళ్ళిద్దరూ. సో కొంతసేపు అలా ముచ్చట్లు చెప్పుకొని, సో ఇంకా మనకేంటి ఫుడ్ టైం అయిపోయింది. సో తెచ్చుకొని ఇంట్లోనే తిన్నామన్నమాట. బయట ఆర్డర్ పెట్టేసి, వంట కార్యక్రమం అలా ఏం లేదు. సో బయట నుంచే తెచ్చుకొని తిన్నామన్నమాట. కానీ అప్పుడప్పుడు ఇలా మీట్ అవ్వాలండి. ఎప్పుడు ఇంట్లో ప్రెషర్స్, ఇంట్లోనే కాకుండా ఇలా మన ఫ్రెండ్స్ని కూడా కలుస్తూ ఉంటే కొంచెం రిలీఫ్ అనేది అనిపిస్తుంది. మనం చదువుకున్న రోజులు కూడా హ్యాపీగా గుర్తు చేసుకోవచ్చు. నాకైతే బాగా అనిపించింది ఆ రోజు. నిన్న మొత్తం చాలా బాగా గడిచిపోయింది సండే రోజు. సో కొంతసేపు అలా డ్యాన్స్ చేసామన్నమాట మా ఫ్రెండ్స్. ఇంకా చాలామంది రాలేదు. సో అలా అలా గడిపేసామన్నమాట సండే మొత్తం ఈవినింగ్ వరకు. సో మీరు కూడా ఇంకా మీ ఫ్రెండ్స్ని ఇలా మీట్ అవుతున్నారా? కానీ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక ట్రెండ్ అవుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే మనం చాలా విలేజెస్లో చూడవచ్చు, అందరు gettogether 30 years 40 years 10th అయిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు మీట్ అవుతున్నారు. చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. ఇదైతే మనం పాత రోజులు గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది, ఫ్రెండ్స్ని కూడా కలుసుకున్నట్టు ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందండి ఆ మెమరీస్ అన్నీ ఒకసారి రీక్యాప్ చేసుకుంటే ఇలా ఇలా అవుతుంది మన స్కూల్లో, మనం అప్పుడు ఇలా ఉండే అని చెప్పుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఆ ఫీలింగ్ అసలు ఎక్స్ప్రెస్ చేయలేము.
మళ్ళీ ఒకసారి దేవుడు ప్రత్యక్షమై నీకు ఏ లైఫ్ కావాలని అడిగితే నాకైతే స్కూల్ లైఫే కావాలి అని చెప్తా. కాలేజా స్కూలా అంటే నేనైతే స్కూల్ లైఫే కావాలని చెప్తా దేవుని. మీరేం అడుగుతారు ఒకవేళ మీకు దేవుడు ప్రత్యక్షం అయితే? సో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మీరు ఎవరైనా ఇంకా మీ ఫ్రెండ్స్ని ఇలా కలుస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ యాడ్ చేశాను. ఎక్కువ వీడియో అయితే కవర్ చేయలేదు, ఎందుకంటే కొంతమంది ఒక్క దగ్గర కొంతమంది ఒక్క దగ్గర అయిపోయాము. సో లాస్ట్లో అయితే కలిసాము. కొన్ని పిక్స్ అయితే లాస్ట్లో పెట్టాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. మీరు ఒక్క చిన్న లైక్ చేస్తే వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సో మీ gettogether ఎలా జరిగిందో నాకు చెప్పండి. Thank you friends, thanks for watching. లాస్ట్లో పిక్స్ అయితే ఉన్నాయి చూడండి. Bye bye. ఇంకొక విషయం అండి, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాబేలుని పెంచుకుంటున్నారంట. చూస్తున్నారు కదా ఎంత క్యూట్ చిన్నగా ఉంది. దీని పేరు లక్ష్మి అంట. సో ఇంట్లో ఉంటే మంచి జరుగుతుందని చెప్పారంట. సో అందుకే పెట్టుకున్నారన్నమాట.